మహాత్మా గాంధీకి, మహాత్మా
జై శ్రీరామ్. మరి ఈరోజు చప్టాదివా సెంటర్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహంకి ఆయన యొక్క జాతిపిత మహాత్మా గాంధీ 155వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వాసవి క్లబ్ bhaddrahalam వారి ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైన కొత్త మాటలు కాదు. ఇప్పుడు ప్రపంచం మరి అలాంటి మహానుభావుడి కోసమే ఎదురు చూస్తూ ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, గత సంవత్సరాల కాలంగా మరి రష్యా ఉక్రెయిన్ యుద్ధం అనండి, అట్లాగే గత 6 నెలలుగా మరి ఇజ్రాయెల్ గాజాపై కానీ లెబనాన్ పైన కానీ, అట్లాగే ఇటీవల కాలంలో అమెరికా సిరియా మీద దాడి చేయటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మరి ప్రపంచంలోనే అత్యధికంగా వంట నూనెల ఉత్పత్తి కేంద్రం ఉక్రెయిన్. ఆ ఉక్రెయిన్లో యుద్ధం బారిన పడటం వల్ల అక్కడ అనేక డ్యాములు కూల్చివేయటం వల్ల, అక్కడ వ్యవసాయకంగా పనులు లేకపోవటం వల్ల మరి ఈరోజు గత సంవత్సరం చూసాం, ఈ సంవత్సరం చూస్తున్నాం. మరి సుమారుగా 30% మన వంట నూనెల ధరలు పెరిగినాయి. మరి ఇటీవల 4-5 రోజులుగా మరి హమస్ అనండి, హుజబుల్లా అనండి, అన్నింటినీ కూడా ఈ తీవ్రవాదులను ఏరివేసే కార్యక్రమంలో మరి ఇజ్రాయెల్ చాలా దుందుడుగా వ్యవహరిస్తూ ఉంది. మరి ఇది పశ్చిమాసియా యుద్ధానికి, అట్లాగే పశ్చిమాసియా యుద్ధం నుంచి మరి ప్రపంచ యుద్ధానికి ఇది పరవళిస్తుంది అనేది కూడా మనందరికీ ఇదొక ఇది. మరి ఈరోజు మనకందరికీ తెలుసు, మరి ఇజ్రాయెల్ వైపు అమెరికా ఉంది, అట్లాగే మరి లెబనాన్ వైపు కానీ ఇరాన్ వైపు కానీ రష్యా ఉంది, చైనా ఉంది. ఇది ప్రపంచ యుద్ధానికి దారిస్తామని చెప్పి చాలామంది కూడా మనందరం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి అట్లాగే మన సరుకు రవాణా సముద్రం ద్వారా జరిగే సరుకు రవాణాలో మరి అక్కడ ఈ యొక్క హమస్ అనండి, హజ్బుల్లా వాళ్ళు దాడి చేయటం వల్ల ఇదంతా కూడా సముద్రం అంతా చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతి రేట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ రేట్ల మరి ఇటీవల కాలంలో మరి మనందరం చూస్తున్నదే. మరి మహాత్మా గాంధీ లాంటి మహానుభావుడు మళ్ళీ పుట్టి మళ్ళీ ఈ యొక్క యుద్ధాన్ని శాంతింపజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం ఆయన స్ఫూర్తిగా తీసుకొని మన దేశ నాయకులు, మన ప్రపంచ నాయకులు మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకొని ఈ యుద్ధాన్ని చల్లార్చాల్సిన పరిస్థితి ఉంది. అట్లాగే మహాత్మా గాంధీ అడుగుజాడల్లో మరి నెల్సన్ మండలా లాంటి మహానుభావులు, నల్ల సూర్యుడు నెల్సన్ మండలా దక్షిణాఫ్రికాకి స్వాతంత్రం తెచ్చుకున్నారు. అట్లాగే జింబాబ్వే మరి రాబర్ట్ ముగాబే గారు కూడా మన శాంతియుత వాతావరణంలో మరి మన స్వాతంత్రం తెచ్చుకున్న పరిస్థితి మనకు అందరికీ కనపడింది. అలాంటి మహానుభావులే మరి గాంధీ సిద్ధాంతాన్ని పాటించారు. మరి మనం ఎంత మరి ఇవన్నీ కూడా భారత ప్రభుత్వం అండి, ప్రపంచంలోని అన్ని ప్రభుత్వాలు కూడా ఈ యుద్ధాన్ని ఆపాల్సిన పరిస్థితి ఉంది. మరి మేము ఎంత కూడా మీకు ఈ పత్రికా ముఖంగానండి, ఎలక్ట్రానిక్ మీడియా ప్రసాద్ గారు ప్రధాన కార్యదర్శిగా మరి అద్దంకి శ్రీనివాస్ గారు, అట్లాగే ట్రెజరర్గా మరి సాయి గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి భద్రాచల సీతారామచంద్ర స్వామి వారు.